Super star Mahesh babu మరియు గురూజీ కాంబినేషన్ లో వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గుంటూరు కారం. Super star Mahesh Babu last five movies నుంచి ఫ్యామిలీ మరియు మెసేజ్ మూవీస్ చేసినప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆయన క్రేజ్ మాత్రం పెరుగుతూనే ఉంది. ఏ స్టార్ హీరోకి లేని విధంగా వరుసగా ఐదు సినిమాల వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లకు పైగా షేర్ ని సాధించి గుంటూరు కారం సినిమాతో మన సౌత్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా ఏ స్టార్ హీరో బ్రేక్ చేయలేని ఒక అరుదైన రికార్డ్ అయితే క్రియేట్ చేశారు. అంతేకాకుండా ఈ సినిమా తర్వాత మన సూపర్ స్టార్ Mahesh babu చేయబోయేది డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో కావడం ఈ సినిమాని సూపర్ స్టార్ అభిమానులు బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రేంజ్ లో సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి ఎన్ని సినిమాలు పోటీగా రిలీజ్ అయినప్పటికీ ఈ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మరో రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన స్టార్ హీరోల సినిమాలకి ప్రీమియర్స్ నుంచే డిజాస్టర్ టాక్ వస్తే ఆ సినిమాలకి మూడు రోజుల తర్వాత రన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కానీ గుంటూరు కారం సినిమాకి మాత్రం ఇది రివర్స్ అయింది. ఫ్యామిలీస్ లో మన సూపర్ స్టార్ కి ఉన్న విపరీతమైన క్రేజ్ వల్ల థియేటర్స్ దగ్గర ఈ సినిమాకి రిపీట్ ఆడియన్స్ అయితే వచ్చారు. ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర super star Mahesh Babu craze ఏంటో మరోసారి అయితే ప్రూవ్ అయింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం లో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు కోట్లు, సీడెడ్ లో తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో పన్నెండు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, ఈస్ట్ గోదావరిలో తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, వెస్ట్ గోదావరిలో ఐదు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, గుంటూరులో ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు కోట్లు, కృష్ణా జిల్లాలో ఆరు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, నెల్లూరులో మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు పాయింట్ నాలుగు ఏడు కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర పద్నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట పదకొండు కోట్ల షేర్ ని సాధించగా రెండు వందల ముప్పై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించేసింది. గుంటూరు కారం సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.